ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారికి సంబంధించి తాంత్రిక పరంగా ఎటువంటి రెమెడీలు పాటిస్తే వారి జీవితంలో ఉన్న ఆర్థిక ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి జీవితం ప్రశాంతంగా వెళ్తుందో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
అయితే ఇప్పుడు వరకు మీరు చాలా రెమెడీలు పాటించుంటారు. అది ఏంటి, ఇది ఒక గ్రహాలు బాగోకపోతే వాటికి జపాలు చేయించుకోవడం, దానాలు ఇవ్వడం, లేదంటే వాటికి సంబంధించి ఉప్పుతోనో పసుపుతోనో మిరియాలతోనో ధనియాలతోనో ఏల యాలకులతోనో ఇలా కొన్ని కొన్ని చేయడం, లేకపోతే ప్రదక్షిణాలు చేయడం, లేకపోతే కొన్ని టెంపుల్స్ని అభిషేకాలు దర్శనాలు చేసుకోవడం, ఇలా అనమాట రకరకాల రెమెడీలు పాటించుంటారు. అయితే ఈ రెమెడీలు తాంత్రిక పరంగా చెప్పబడతాయి అన్నమాట. తాంత్రిక పరంగా అంటే తాంత్రికం వేరు, క్షుద్రం వేరు. చాలామంది తాంత్రికం అనగానే అది క్షుద్రమేమో అనుకుంటారు. కాదు, మనం ఇప్పుడు పాటించేవి ఇప్పుడు పాటించే రెమెడీల కన్నా చాలా సులువైనవి, చాలా చక్కటివి అనమాట. ఇవి చాలా సీక్రెట్గా ఉంచబడి ఈ తాంత్రికం అనగానే ఏదో క్షుద్రంలాగా ఏదో చెడు వచ్చేస్తుంది, యాంటీబయాటిక్ వేసుకుంటే వచ్చినట్టు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి అన్నట్టుగా ప్రచారం జరగడం వలన ఇవన్నీ సీక్రెట్గా ఉండి ఎవరికి తెలిస్తే వాళ్ళు వాళ్ళ వరకే వాడుకుంటూ అలా ఉండిపోయినాయి అనమాట. వీటిని కనుక మనం చక్కగా ఉపయోగించుకుంటే తప్పకుండా జీవితంలో ఉన్న సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. జీవితంలో ఎవరైతే ఖచ్చితంగా ఎదగాలి, ఇప్పుడున్న పరిస్థితులను మార్చుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళందరికీ కూడా కాస్త టైం పట్టినా ఈ పద్ధతి చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక పద్ధతి పాటించినప్పుడు కొంతమందికి పది రోజుల్లో వచ్చేయచ్చు, కొంతమందికి నెలలో వచ్చేయచ్చు, కొంతమందికి సంవత్సరం పట్టచ్చు. అయితే కంపారిజన్ చేసుకోకూడదు. మన కర్మఫలం తగ్గి అది వచ్చే వరకు వెయిట్ చేయాలి. పద్ధతిగా కొత్త నియమ నియమాలు నియమ నిబంధనలతో చేసినప్పుడు తప్పకుండా ఈ తాంత్రిక పరంగా చేసేవి మంచి సక్సెస్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే మొదటిగా కేసు వన్లో వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి వీటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం. వ్యక్తిగత జాతకం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి కోణాధిపతులు, కోణాధిపతులు అంటే ఒకటి ఐదు తొమ్మిది శుక్రుడు budhudu శని అనమాట. ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు బలంగా ఉండాలి. వాళ్ళు చాలా చాలా బలంగా ఉండాలి, లేదా వాళ్ళకి కేంద్రాధిపత్యం ఉండాలి. అంటే ఏంటంటే నాలుగు ఏడు పది స్థానాల్లో ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు నాలుగు ఏడు పది స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా చక్కగా సే సేఫ్గా లైఫ్ అనేది సాఫీగా వెళ్ళిపోతుంది. టైం కావాల్సిన చదువు అయిపోతుంది, మ్యారేజ్ అవుతుంది, తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటుంది, అంతా చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళందరూ కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటారు పుట్టిన వాళ్ళు. మిగతా సిక్స్టీ పర్సెంట్లో మాత్రం ఈ కోణాధిపతులు సరిగ్గా యోగించక, కేంద్రాధిపత్యం లేక ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే, సపోజ్ వృషభ రాశి వారికి సంబంధించి వృషభ రాశి వారికి సంబంధించి కేంద్ర కోణాధిపతులు ఎవరంటే శుక్రుడు budhudu శని అన్నమాట. ఈ శుక్రుడు budhudu శని ఎవరైతే ఉన్నారో, శుక్రుడు budhudu శని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత బలంగా ఉన్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఈ ఎంత బలంగా ఉన్నారు అనే దానిపై కూడా కాస్త కన్ఫ్యూజన్ ఉందన్నమాట. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు వీళ్ళు వీళ్ళు బలంగా ఉన్నారు అంటే శుక్రుడు బలంగా ఉన్నాడు, budhudu శని పెద్ద బలంగా లేరు అన్నప్పుడు అప్పుడు అని చెప్తారు. దానికి సంబంధించి budhudu శనికి మీరు ఏ రాళ్ళు పెట్టుకుంటారు. ఇంకొక జ్యోతిష్యుని కలిసినప్పుడు లేదు లేదు శుక్రుడు శని బాగున్నాడు, budhudu బాగాలేదంటారు, budhudu రాయి పెట్టుకుంటారు. ఇంకొకటి దగ్గరికి వెళ్ళినప్పుడు budhudu శని బాగున్నారు, శుక్రుడు బాగాలేదంటారు, ఇంకో రాయి పెట్టుకోమంటారు. ఇలా రకరకాలుగా కన్ఫ్యూజన్ చేయడం వలన ఏ మార్పు రాక జీవితంలో ఎంత డబ్బులు తగలేసినా సరే ఏ మార్పు రాక చాలామంది ఈ జ్యోతిష్యం అంటేనే ఏదో మోసం, లేకపోతే దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, జాతకాలు నమ్మడం వేస్ట్, మన కర్మఫలం ప్రకారం వెళ్ళిపోతుంది. అందులో ఇప్పుడు ఎప్పుడైతే మనం ఫార్టీ పర్సెంట్ జనం అని చెప్పాం కదా, వాళ్ళకి కోణాధిపతులు అనుకూలంగా ఉన్న వాళ్ళు చెప్తారు ఇప్పుడు వరకు నేను గుడికి వెళ్ళను, దేవుణ్ణి పూజించను, నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను. వాళ్ళకి టైం బాగుందన్నమాట. వాళ్ళు కూడా ఏదో టైంలో ఇబ్బంది వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడి దగ్గర దేవుడి చుట్టూ తిరుగుతారు, వీటినే నమ్ముతారు అనమాట. ఇలా చెప్పే మాయ మాటలు నమ్మకుండా మీకు మీరుగా మీ వ్యక్తిగత జాతకంలో మీ కోణాధిపతులు వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ ఎంత బలంగా ఉన్నారో చూసుకోండి. వాళ్ళు ఎంత బలంగా ఉన్నారు అని చూసుకోవడానికి ఒక పద్ధతి ఉంది, అదే అష్టవర్గ చార్ట్స్ మెథడ్. ఈ అష్టవర్గ చార్ట్స్ మెథడ్ ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే అష్టవర్గ చార్ట్స్ మెథడ్ని వాళ్ళు అంటారు, కొంతమందికి వచ్చు రావచ్చు రాకపోవచ్చు, ఇది నమ్మకూడదండి, ఇది కరెక్ట్ కాదు ఏదో చెప్తారు. ఇదేంటంటే కొంచెం కాంప్లికేటెడ్ మెథడ్. కాబట్టి ఈ అష్టవర్గ చార్ట్స్ ప్రకారం ఏంటంటే గ్రహాలకి మార్క్స్ ఇస్తారనమాట. వంద మార్కులకి మీ గ్రహానికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఫిఫ్టీయా థర్టీయా టెన్నా ఇలా మార్క్స్ వస్తాయి అనమాట. ఫిఫ్టీ వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఆ గ్రహం బలంగా ఉన్నట్టు, థర్టీయో ట్వంటీయో టెన్నో వస్తే ఆ గ్రహం బలహీనంగా ఉన్నట్టు. ఎప్పుడైతే మీ యొక్క కోణాధిపతులు ఏంటంటే వీళ్ళు మీకు జీవితాంతం కూడా మంచి చేసే గ్రహాలు, శుభగ్రహాలు, వీళ్ళు ఎప్పుడైతే నెగిటివ్గా మారుతారో అప్పుడు ఎప్పుడు కూడా అప్పుడు వాళ్ళు బలంగా లేకపోవడం వలన ఆ దశలో అంతర్దశలో లేకపోయినా గోచారంలో వాళ్ళు మారుతున్నప్పుడు గోచారంలో మారుతున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఎఫెక్ట్ ఉంటుంది. షష్టమంలో అష్టమంలో వ్యయంలోకి వచ్చినప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది. ఓ నెల బాగుంటాం, రెండు నెలలు బాగోపోవడం, రెండు నెలలు బాగుంటాం, మూడు నెలలు బాగుంటాం, ఇలా అనమాట. గోచారంలో నెల నెల మారడం, వాళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్కి మారడం, లేకపోతే సంవత్సరానికి మారినప్పుడల్లా కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు రాహుకేతు దోషం ఉందో లేదో చూసుకుని రాహుదేశ కేతు దోషానికి రెమెడీ చేయించుకుని శ్రీకాళహస్తిలోనో ఎక్కడన్నా సరే ఎక్కడో చోట రాహుకేతు పూజ చేయించుకున్న తర్వాత కంపల్సరీ మీ కోణాధిపతుల బలాన్ని కూడా ఉంచుకుంటూ ఉంటే బలంగా ఉన్నారో లేదో తెలుసుకుని వాళ్ళకి సంబంధించి ఒక ప్రత్యేకమైన మెథడ్ ద్వారా వాళ్ళ బలం పెంచుకోవచ్చు అనమాట. ఆ ప్రత్యేకమైన మెథడు ఏంటంటే
దశమహావిద్యలు. ఈ దశమహావిద్యలు అనేవి చాలా సీక్రెట్గా ఉంచబడ్డాయి అన్నమాట. ఎందుకంటే ఇవి చాలా శక్తివంతమైనవి. నవగ్రహాలన్నీ కూడా ఈ దశమహావిద్యల అమ్మవార్ల యొక్క పరిధిలో, రేడియేషన్ పరిధిలో అణిగి మణిగి తిరుగుతాయి. ఈ మాట అను అనొచ్చు అనమాట. ఈ అమ్మవారిని పూజిస్తే ఆ నవగ్రహం ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్ అనేది వెంటనే తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇవి విష్ణుమూర్తి యొక్క దశావతారాల యొక్క తాంత్రిక రూపాలు. ఎప్పుడైతే తాంత్రికం అనగానే అదేదో చెడు చెడని, దానివల్ల ఏదో నెగిటివ్ జరుగుతుందని ఒక అపోహని మనందరిలో క్రియేట్ చేశారు. తాంత్రికానికి క్షుద్రానికి చాలా తేడా ఉంది. చెడు చేసేదాన్ని క్షుద్రం అంటారు. తాంత్రికం ఎప్పుడు కూడా మేలే చేస్తుంది. తాంత్రికం ఇప్పుడు మామూలుగా సాత్వికం, తాంత్రికం. సాత్వికంలో ఒక మనిషి నియమనిష్టలు ఇవన్నీ ఉండాలి. తాంత్రికంలో దేహమే దేవాలయం, దేహమే గుడి లాంటిదని, మనం ఇవి తినకూడదు, ఇవి తాగకూడదు, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదని తాంత్రికం చెప్పదు. మనం అన్నీ తింటూ శుభ్రంగా ఉంటూ ఆరోగ్యం కాపాడుకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకోవాలని చెప్పేదే తాంత్రికం. ఇలా విష్ణుమూర్తి యొక్క దశావతారాల యొక్క తాంత్రిక రూపాలు పది మంది దేవతలుగా ఏర్పడ్డారనమాట. వీళ్ళు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అధిష్టాన దేవతగా ఉంటారు. ఎవరికైతే శనికి సంబంధించిన బాధలు ఉంటాయో వాళ్ళు కాళికాదేవి ఆరాధన చేసుకున్నట్లయితే తొందరగా, అది కూడా శనివారం చేసుకున్నట్లయితే తొందరగా ఆ బాధ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎవరికైతే బుధుడికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు బుధవారం రోజు ఎక్కువగా షోడశి త్రిపుర సుందరి అనే ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. గురుబలం పెంచుకోవడం అనేది చాలా చాలా కష్టం. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని అభిషేకాలు, లేకపోతే
సాయిబాబా చరిత్ర కానీ, దత్తాత్రేయ చరిత్ర కానీ, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవాలి. చాలా కష్టం అనమాట. అలాంటి గురుబలాన్ని తొందరగా పెరి పెంచే దేవ దేవత తారాదేవి, నీల సరస్వతి దేవి అంటారు. ఈ ఆరాధన చే గురువారం నాడు చేసుకున్నట్లయితే తప్పకుండా గురువుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక చంద్ర చంద్రుడికి సంబంధించి మనస్కారకుడు అయిన చంద్రుడికి సంబంధించి ఇబ్బందులు ఉంటే ఎవరికైనా పిచ్చి, ఉన్మాదం, హిస్టీరియా, విపరీతమైన మనస్తాపాలు, తొందరగా బాధపడడం, ఇలా చంద్రుడికి సంబంధించి ఇబ్బందులు ఉంటే భువనేశ్వరి దేవికి సంబంధించిన ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా తొందరగా అవి తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చిన్నమస్త వజ్ర వైరోచని అంటారు. రాహు సంబంధిత దోషాలు, చాలా జీవితం మాయలా ఉండడం, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరగడం, అంతా కూడా అసలు మనల్ని ఎవరో నడిపిస్తున్నారు, మనం ఒకటి అనుకుంటే ఒకటి వెళ్ళిపోవడం, విపరీతమైన చెడు జరగడం, చెడు అలవాట్ల మీద ఆసక్తి ఉండడం, ఇలాంటివి జరుగుతున్నట్లయితే రాహుదోషం ఉన్నట్టు. కాబట్టి రాహు సంబంధించి మీకు రాహుదోషం ఉంటే రాహుకు సంబంధించి చిన్నమస్తాదేవి ఆరు వజ్రవైరోచని దేవి అనే అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా మేలు జరుగుతుంది. అలాగే రవికి సంబంధించి అధికారం, ఆరోగ్యం, సూర్యుడు అనగానే ఒక బలం, ఒక పదవులు, ఇవన్నీ కూడా సూర్యగ్రహం నీచిపట్టినట్లయితే అవన్నీ కూడా మనకి ఎంత దూరమో దూరంగా వెళ్ళిపోతాయో మనకు ఒక ఐడెంటిఫికేషన్ అనేదే ఉండదన్నమాట. ఇలా బాధపడే వాళ్ళు మాతంగి రాజశ్యామల అంటారు. ఈవిడ ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక కమలాత్మికాదేవి శుక్రగ్రహానికి అధిష్టాన దేవతగా ఉంటారు. పెళ్ళి అవ్వకపోవడం, ప్రేమ వివాహాలు విఫలం కావడం, ప్రేమించిన వాళ్ళు వదిలేయడం, లేకపోతే ఎక్కువ మనస్పర్ధలు రావడం, సంసార జీవితం సరిగ్గా లేకపోవడం, సంసార సుఖాలు అనేవి చాలా దూరంగా ఉండడం, ఎవరో ఒకరికి ఇబ్బందులు ఉండడం, ఇలాంటివన్నిటిని కూడా లక్ష్మీదేవి యొక్క తాంత్రిక రూపమైన కమలాత్మికాదేవి వెంటనే దూరం చేస్తుంది. వీళ్ళు తొమ్మిది మంది దేవతలు కూడా తొమ్మిది గ్రహాలకు అధిష్టాన దేవతలుగా ఉంటారు. అయితే చివరిగా త్రిపుర భైరవి దేవి, త్రిపుర భైరవి దేవి అసెండెంట్ అంటే మన యొక్క లగ్నానికి అధిష్టాన దేవతగా ఉంటుంది. ఎవరికి తెలియని ఒక విషయం ఏంటంటే లగ్న దోషం అనేది ఉంటుంది. ఆ లగ్న దోషం లగ్న దోషం అంటే ఏంటంటే ఎప్పుడైనా సరే పాపగ్రహాలన్నీ కూడా ఇప్పుడు rahuvu ketuvu లేదంటే అందులో లగ్నంలో కొన్ని గ్రహాలు ఉండి rahuvu దృష్టో కుజుడు దృష్టో రవి దృష్టో ఉంటే ఆ పాపగ్రహాల దృష్టి వల్ల వాళ్ళకి ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఎంతో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి గత కాలంలో. సడన్గా వాళ్ళు దిగజారిపోతాడు ఆ వ్యక్తి. సో పేర్లన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి, ఆ వ్యక్తి మాత్రం దిగ దిగజారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా దిగజారిపోవడం, భ్రష్టు పట్టిపోవడం, విపరీతమైన అలవాట్లు ఉండడం, అసలు చాలా క్రూరంగా అనమాట, మనిషికి జంతువుకి తేడా లేని విధంగా అతను ప్రవర్తించడం ఇలా అనమాట. లగ్నం బాగోకపోతే ఆర్థిక స్థితి ఒక్కసారిగా దిగజారిపోవడం, అంటే కోటీశ్వర్లు కూడా మొత్తం ఇంకా ఎలా అంటే ఒకరిని రూపాయికి పది రూపాయలకు కూడా చేయి చాచి అడగాలని పరిస్థితులు రావడం, ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయంటే త్రిపుర లగ్న దోషం ఉన్నట్టు అనమాట. ఇలాంటి వాళ్ళందరూ కూడా త్రిపుర భైరవి అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే ఆ లగ్న దోషం తొలగి తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ దశమహావిద్యలకు సంబంధించి ఎలా అయితే మనకి సాత్విక రూపాలైన లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి వీళ్ళకి ఎలా అయితే అష్టకాలు, మంత్రాలు, అష్టోత్తరాలు, శతనామ స్తోత్రాలు ఉంటాయో అలాగే వీళ్ళకు కూడా ఖచ్చితంగా అలాంటి స్తోత్రాలు ఉంటాయి. దశమహావిద్యులు అనే పుస్తకం కూడా ఉంటుంది. అది దేవుళ్ళు డాట్ కామ్. మీరు ఒకసారి దేవుళ్ళు డాట్ కామ్లో దశమహావిద్యులు అనే పుస్తకాన్ని ఒకసారి విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ పుస్తకం ఒకసారి చదివినట్లయితే వీళ్ళ గురించి పూర్తిగా తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు సమస్యల నుంచి బయటపడాలంటే మీ జాతకంలో ఏ గ్రహం బలంగా లేదో ఆ గ్రహం యొక్క అమ్మవారిని చూజ్ చేసుకుని ఆ అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసినప్పుడు ఇది ప్రాక్టికల్గా అనమాట. ఇదేదో మీకు ఏదైనా వ్రతం చేస్తేనో లేకపోతే ఏదైనా హోమం చేస్తేనో అది ఫలితం అనేది గ్యారంటీ ఇవ్వరు అనమాట. కానీ ఇది ఖచ్చితంగా గ్యారంటీ అనమాట. తప్పకుండా ఆ నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తొలగిపోతుంది. అయితే ఖచ్చితంగా మీకు ఏ గ్రహం ఇబ్బంది ఎక్కువగా ఉందో తెలుసుకోవాలి. అప్పుడే ఆ గ్రహానికి సంబంధించిన ఆరాధన చేసుకుంటేనే మనకు ఫలితం ఉంటుంది తప్ప ఎక్కువగా అందరు ఆరాధన చేసేయడం వలన ఆ ఫలితం అనేది తక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇదంతా కూడా వ్యక్తిగత జాతకం, వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకే కుదురుతుంది. ఎందుకంటే వ్యక్తిగత జాతకం ఉంటేనే వాళ్ళకి అసలు ఏ గ్రహం మంచిది, ఏ గ్రహం మంచిది కాదో తెలుస్తుంది. వ్యక్తిగత జాతకం లేని వాళ్ళు మాత్రం తప్పకుండా వీళ్ళందరూ ఆరాధన చేసుకున్నప్పుడే వాళ్ళు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కొంతమంది న్యూమరాలజీ ప్రకారం కూడా కొన్ని కొన్ని క్యాల్కులేషన్ పేరు బలం ప్రకారము, లేకపోతే కొంతమంది కొత్తగా కొన్ని చోట్ల తాళపత్ర గ్రంథాలు ఇలా వచ్చినాయి అనమాట. ఆ వాటి వాటి ద్వారా అయినా సరే మీ జాతకంలో ఏ గ్రహం నీచిపట్టిందో తెలుసుకుని ఆ గ్రహానికి సంబంధించిన ఆరాధన చేసుకుంటే తప్పకుండా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సామాన్యులకు ఖర్చు లేని అద్భుతమైన పరిహారాలు ఈ దశమహావిద్యలు అనమాట. అయితే ఇప్పుడు నేను ఎవరికైతే వ్యక్తిగత జాతకం లేదో వాళ్ళకి దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రాన్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు చూస్తుంది దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం అనమాట. ఈ స్తోత్రాన్ని ఎవరికైతే వ్యక్తిగత జాతకాలు లేవో వాళ్ళు నూట ఎనిమిది సార్లు, మిగతా వాళ్ళు కూడా చదవచ్చు. రోజు కనుక ఒక నూట ఎనిమిది సార్లు చదువుతూ ఉంటే తప్పకుండా దీని పవర్ అనేది, ఇది సడన్గా వచ్చే శక్తి అనమాట. దీనికి ఏదో ఎక్కువ రోజులు చదవాలి అలా కూడా లేదు, పది పదిహేను రోజులు చదివే కొద్దీ మీకు దీని పవర్ అనేది బాగా తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. ఎంతో శక్తివంతమైన స్తోత్రం అనమాట. ఒకసారి ఈ స్తోత్రాన్ని చూద్దాం. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్న మస్తాచ విద్యా ధూమావతి తదా బగళా సిద్ధ విద్యా చ మాతంగి కమలాత్మిక యత ఏవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తతః.
అనే ఈ అద్భుతమైన దశమహావిద్య స్తోత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక దీంతో పాటు ఒక లక్ష్మీదేవి మంత్రం కూడా ఇస్తున్నాం మేము. ఈ లక్ష్మీదేవి మంత్రం వల్ల మనకి తెలిసి తెలియక ఉన్న ఇబ్బందులన్నీ కూడా all round developments in all fields అనమాట. అన్ని రకాల ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు శ్రద్ధగా ఒక నిర్ణీత సమయంలో ప్రశాంతంగా కూర్చుని నిదానంగా చదువుతూ ఉన్నట్లయితే ఉద్యోగంలో ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి ఆరాధన తొందరగా ఫలితాన్ని తీసుకొస్తుంది అనమాట. కాబట్టి ఈ మంత్రాన్ని కూడా జపం చేసుకున్నట్లయితే తప్పకుండా మేలు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.